అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ బంగాళాదుంప శనగపప్పు కాంబినేషన్తో మంచి మసాలా కూర అన్నమాట. ఈ మసాలా కూర టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. రోజులో ఒకసారి ఈ మసాలా కూర చేసుకుంటే అటు టిఫిన్కి ఇటు మధ్యాహ్నం భోజనానికి కూడా చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. చేయడం కూడా చాలా తేలిక. దీనికి ముఖ్యంగా కావాల్సింది ఒక కప్పు శనగపప్పు, అలాగే రెండు బంగాళాదుంపలు. మా ప్రాంతంలో బంగాళాదుంపల్ని ఉర్లగడ్డ అంటారు. మసాలాకైతే టూ ఇంచెస్ అల్లం ముక్క, అలాగే అరచిప్ప పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక ఆనియన్ కట్ చేసుకున్నవి, ఒక వెల్లుల్లిగడ్డ రెబ్బలు అనమాట. దానితో పాటు చెక్క లవంగాలు, కొత్తిమీర కొద్దిగా తీసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లో కప్పు శనగపప్పు వేసుకొని శుభ్రంగా ఒకసారి కడిగేసి పప్పు అంతా నీళ్లు మునిగే వరకు నీళ్లను పోసి స్టవ్ ఆన్ చేసి ఒక రెండు విజిల్కి పెట్టుకోవాలన్నమాట. ఇవి విజిల్ వచ్చేలోపు మనము మసాలాని రెడీ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్, అల్లం ముక్కలు, చెక్క లవంగము, కొత్తిమీర వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ పోసి గ్రైండ్ చేస్తే చాలా మెత్తగా గ్రైండ్ అవుతుందన్నమాట. గ్రైండ్ చేసుకునేలోపు మనకు కుక్కరు రెండు విజిల్ వచ్చి ప్రెషర్ అంతా పూర్తిగా తగ్గిపోయింది. తర్వాత ఇప్పుడు పప్పుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అదే కుక్కర్ని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పెట్టుకొని అందులో ఒక three to four spoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక హాఫ్ స్పూను సోంపు వేసుకోవాలన్నమాట. అది కాస్త వేగాక మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకున్నవి, దానితో పాటు రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా వేగాక ఇప్పుడు ఇందులో మీడియం సైజు టమాటో ఒక రెండు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కూడా బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇలా టమాటాలు మగ్గాక ఇందాక మనము మిక్సీ జార్లో మసాలా వేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాని ఇందులోనే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకునేసి ఈ మసాలా అంతా కాసేపు వేయించుకోవాలి. ఈ మసాలా ఎంతసేపు వేగనివ్వాలంటే చుట్టూ ఆయిల్ కనిపించేంతసేపు వేగిస్తే సరిపోతుందన్నమాట. ఏ మసాలా ఐటెంకైనా ఈ విధంగా చుట్టూ లైట్గా ఆయిల్ కనిపిస్తే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, అలాగే కారపొడి రెండు నుంచి మూడు స్పూన్లు దాకా వేసుకోవాలి. దానితో పాటు ధనియాల పొడి కూడా ఒక వన్ స్పూన్ దాకా వేసుకుంటే సరిపోతుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకున్నాక ఇందాక ఆలుగడ్డ చెప్పాను కదా, ఆలుగడ్డని పొట్టు తీసి పెట్టుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కల్ని ఇప్పుడు ఇందులోనే వేసుకోవాలన్నమాట. ఈ ఆలుగడ్డ ముక్కలు వేసుకున్నా కూడా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ కలిపేటప్పుడు ఈ మసాలా మిశ్రమం అంతా ఆలుగడ్డకి అయ్యే విధంగా బాగా వేయించుకోవాలి. ఇలా వేగాక ఇందాక మనము శనగపప్పు ఉడకపెట్టుకున్నాం కదా, అది ఇందులోనే పోసుకోవాలి. ఆల్రెడీ టూ విజిల్స్కి పప్పు ఉడికిపోయింది కాబట్టి ఈసారి ఒక్క విజిల్ పెడితే సరిపోతుందన్నమాట. ఈ విధంగా శనగపప్పు అంతా పోసుకున్నాక ఒకసారి కలియ తిప్పి ఉప్పు కారము సరిపోయిందా లేదా అనేసి ఒకసారి చూసుకోండి. చూసుకున్నాక ఏదైనా చాలకపోతే వేసుకోవచ్చు. ఒకవేళ కారము ఎక్కువ అనిపిస్తే ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకొని కలుపుకుంటే మనకు కారము పర్ఫెక్ట్గా అడ్జస్ట్ అవుతుందన్నమాట. మీకు కూర ఎంత చిక్కగా కావాలనిపిస్తే అంత చిక్కగా ఇప్పుడు పెట్టుకోవాలన్నమాట. కాస్త వాటర్ అయితే ఎక్కువే పెట్టుకోండి, ఎందుకంటే ఉడికాక చూస్తే శనగపప్పు వల్ల కూర అంతా చాలా చిక్కగా కనిపిస్తుంది అనమాట. నేనైతే ఒక విజిల్ పెట్టుకొని ఆఫ్ చేశాను. ప్రెషర్ అంతా పూర్తిగా తగ్గాక ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు చూపించిన విధంగా ఉండాలంటే చపాతీకైతే చాలా బాగుంటుంది. ఇది శనగపప్పు ఆలుగడ్డ మసాలా కర్రీ అనే కాకుండా ముద్దకూర కూడా అనొచ్చు. ఒకసారి సెగలో పెట్టుకొని ఒక వన్ మినిట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఓ గిన్నెలో పోసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే ఆలు శనగపప్పు కాంబినేషన్తో మసాలా కర్రీ రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఇది చపాతీకి కానీ అన్నానికి కానీ అలాగే దోశ ఇడ్లీకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకసారి తిని చూసారంటే మళ్ళీ మళ్ళీ ఈ కూర చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. మీకు కానీ కూర మరీ చిక్కగా ఉందని అనిపిస్తే ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వేడి నీళ్ళని కూరలో కలిపేసి ఒక one or two minutes stove పైన సెగలో పెట్టుకుంటే మీకు కూర పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇక ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.